ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna నేను ఈరోజు పోలిపాడ్యం అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన పోలిపాడ్యం రోజు తులసమ్మ కాడికి మంగళారతి సిద్ధం చేసుకున్నాను. పువ్వులు, పంచపాలి, అగరబత్తీలు, నెయ్యి దీపము, ఒక గిన్నెలో కొంచెం పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు, ఒక బెల్లం ముక్క, ఒక పండు ఈ గిన్నెలో పెట్టాను. దీపం వదలడానికి ముప్పై ఒక్క ఒత్తి నెయ్యిలో తడిపి పెట్టాను. అరటి దొనలకు బొట్లు పెట్టాను. అక్కడ ఐదు, ఇక్కడ ఐదు, మూడు పసుపు, రెండు కుంకుమ పెట్టాను. సంధి గ్లాసు తులసమ్మకు చెట్టు చెట్టుకు నీళ్ళు పోయడానికి నీళ్ళు. శ్రీకృష్ణ వనములో తులసి మొలిసింది, ఆషాఢ ఫలమని ఆకు పెట్టింది, మోక్షపాశ ఫలమని ముగ్గ పెట్టింది, రామన్న పట్లంలో పండు వండింది. ఆ పండు ఎవ్వారు అమరించేవారు, పాపములు పుణ్యములు పాయ శ్రీకృష్ణ, చల్లగా ముత్తైతనం నాకి కృష్ణ, చక్కగా తాపం నాకి కృష్ణ, తులసి తులసి తిరుమల కాశీ ఏకాదశి బృందావనము పూలవనము కృష్ణ జగన్నాథ. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతము నిన్ను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి వెల్లుగ దళములు విరిచి శుభకర పరిమళములతో పెరటి వేల్పువై విలసి, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివి, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే, జయహారతి గై కొనవే మంగళ శోభావతి, జయహారతి గై కొనవే మంగళ శోభావతివే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి వెల్లుగ దళములు విరిచి శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే, జయహారతి గై కొనవే మంగళ శోభ, జయహారతి గై కొనవే మంగళ శోభావతివై. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే. కార్తీక దామోదర కర్పూర హారతి తులా సంక్రమణలో చేయు దైవ సేవ గణనీయం. తులా సంక్రమణలో చేయు దైవ సేవ. కార్తీక దామోదర కర్పూర హారతి తులా సంక్రమణలో చేయు దైవ సేవ. తులా సంక్రమణలో చేయు దైవ సేవ. బ్రహ్మముహూర్త స్నాన జపము స్నాన జపము శివకేశవ పూజ పురాణం మేడిరావి ఉసిరిక తులసి పూజ దీప భజనల ఫలదానము. శివకేశవ పూజ పురాణం మేడిరావి ఉసిరిక తులసి పూజ దీప ఫలదానము. ఆకా ఆకాశ ఆకాశ దీపము భజనలు నెల రోజులు దీక్ష వ్రతం. కార్తీక దామోదర కర్పూర హారతి తులా సంక్రమణలో చేయు దైవ సేవ గణనీయం. తులా సంక్రమణలో చేయు దైవ సేవ. కోజా కోజాగిరి కొర్ర ద్వాదశి బలి ప్రతిపదమ ప్రతిమయ ద్వితీయ కూష్మాండ నవ ఏకాదశి గోపద్మ వ్రత సంపూర్ణం. కోజాగిరి కొర్ర ద్వాదశి బలి ప్రతిపద పదమయ పదమయమ ద్వితీయ కూష్మాండ నవ ఏకాదశి గోపద్మ వ్రత సంపూర్ణం. ద్వాదశికి సాలగ్రామ పూజ తులసి కళ్యాణము. కార్తీక దామోదర కర్పూర హారతి తులా సంక్రమణలో చేయు దైవ సేవ. తులా సంక్రమణలో చేయు దైవ సేవ.
వైకుంఠ చతుర్దశి పున్నమ లింగోద్భవ త్రిపురోత్సవము. హరిహరుల సహస్రనామం తులసి బిల్వదళముల పూజ. వైకుంఠ చతుర్దశి పున్నమ లింగోద్భవ త్రిపురోత్సవము. హరిహరులు సహస్రనామం తులసి బిల్వదళముల పూజ. ఎన్నంగా బహుపుణ్యం గక్షుణంగా దివ శివ సాయుధ్యం. కార్తీక దామోదర కర్పూర హారతి తులా సంక్రమణ తులా సంక్రమణలో చేయు దైవ సేవ. శ్రీకృష్ణ నీకు మంగళహారతులిదుగో, గోపాలకృష్ణ నీకు మంగళహారతులిదుగో. గోవర్ధనగిరి పర్వతమును వెత్తినావయా, గోవుల గోపాలుల కాపాడినావయా. శ్రీకృష్ణ నీకు మంగళ హారతులిదుగో, గోపాలకృష్ణ నీకు మంగళహారతులిదుగో. బాసు బాసు నగరమందు వెలసినావయా, భక్తుల హృదయంబులోన చేరినావయా. శ్రీకృష్ణ నీకు మంగళహారతులిదుగో, గోపాలకృష్ణ నీకు మంగళహారతులిదుగో. విదురు నింట విందులు భక్షించినావయా, సభలో పాంచాలిని కాపాడినావయా. శ్రీకృష్ణ నీకు మంగళహారతులిదుగో, గోపాలకృష్ణ నీకు మంగళహారతులిదుగో. దృష్టునైన కంసుని మర్దించినావయా, భక్తుడైన ప్రహ ప్రహ్లాదుని కాపాడినావయ్యా. శ్రీకృష్ణ నీకు మంగళహారతులిదుగో, గోపాలకృష్ణ నీకు మంగళహారతులిదుగో. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణ సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగ మంగళం కురుక్షేత్రే రణశోభిహారిణ పాసారూపాయ గీతాచార్య మంగళం. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన తీశాను, కార్తీక పౌర్ణమి పోలిపాడ్యం సందర్భంగా. ముప్పై ఒక వత్తి నెయ్యిలో తడిపి వెలిగించాను, నీటిలో వదిలాను పోలిపాడ్యంలో. ఈ ఇత్తడి పళ్ళెంలో నీళ్ళు పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి నీటిలో వదిలాను. అదంటే ఏంటి?